హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ఇన్స్టెంట్గా ఓట్స్ దోశని తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఎవరైనా సరే చాలా ఇష్టంగానే తింటారు. ముందుగా ఒక కప్పు ఓట్స్ని తీసుకుని నానపెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని నానపెట్టుకున్న ఓట్స్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. కొంచెం బియ్యం పిండిని వేసుకుంటే బాగుంటాయి. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు రవ్వను వేసుకోవాలి. రవ్వను వేసుకుంటే బాగుంటుంది. తగినంత సాల్ట్ని వేసి అంతా కూడాను ఉండలు లేకుండాను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఉండలు లేకుండాను కలుపుకోవాలి. మనకు కొంచెం పిండిని కొంచెం పలచగా కావాలంటే మరి కొంచెం నీరుని కూడాను వేసుకుని మరి కొంచెం నీరుని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం వేడి చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ముందుగా కలుపుకొని పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుని ఈ విధంగా దోశల్లా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడాను వేసుకుని కాల్చుకోవాలి. ఇవి రెండు వైపులు కూడాను కొంచెం కాల్చుకుంటేనే బాగుంటుంది. రెండు వైపులు కూడాను కొంచెం కాల్చుకోవాలి. రెండు వైపులు బాగా కాలిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ దోశల్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిదన్నమాట. ఈ విధంగా అన్ని దోశల్ని తయారు చేసుకుని ఏదైనా చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టమాటా చట్నీ కానీ, ఆనియన్ చట్నీ, లేదంటే పల్లీ చట్నీ, ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. దోశలు కూడాను చాలా సాఫ్ట్గా వచ్చి చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.